Lions Club of Karimnagar Mankamma Thota నూతన కార్యవర్గం కొలువు తీరింది. నూతన అధ్యక్షులుగా బూల్రా విద్యాసాగర్, కార్యదర్శిగా అంబాటి రవీందర్ రాజు, కోశాధికారిగా పాత విశ్వనాథం, ఇంకా ఇతర సభ్యులు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యవర్గం జూలై ఒకటో తేదీ రెండు వేల ఇరవై నాలుగు నుంచి జూన్ ముప్పయో తేదీ రెండు వేల ఇరవై ఐదు వరకు కొనసాగనుంది. గత పాలకవర్గం మంచి మంచి కార్యక్రమాలు చేపట్టింది. నూతన పాలకవర్గం సైతం మంచి మంచి కార్యక్రమాలు చేపట్టాలని ఆకాంక్షించారు first district vice governor Kodandaramulu.
ఈ సెరమనీలో నూతనంగా ఎన్నుకోబడినటువంటి కార్యవర్గం వాళ్ళ ప్రమాణ స్వీకారం ఉంటుంది. ఈ నూతనంగా ఎన్నుకోబడినటువంటి దాంట్లో బూర్ల విద్యాసాగర్ గారు అధ్యక్షుడు ఎన్నుకోవటం జరిగింది. అలాగే సెక్రటరీగా అంబటి రవీంద్రరాజు గారు, ట్రెజరర్గా పాత విశ్వనాథం గారిని ఎన్నుకోవడం జరిగింది. ఈ నూతన కార్యవర్గంలో మరొక ముప్పై మంది వరకు ఉన్నారు. అంటే టోటల్గా ముప్పై ఐదు పైన కార్యవర్గ సభ్యుల్ని వీరు ఎన్నుకోవడం జరిగింది. సో ఇది రాబోయే సంవత్సరం అంటే మన జూలై ఫస్ట్ నుంచి స్టార్ట్ అయ్యేటువంటి సంవత్సరానికి ఎన్నుకోబడినటువంటి నూతన కార్యవర్గం. అలాగే ప్రస్తుత లయన్ సంవత్సరం ఈ జూన్తో ఎండ్ కాబోతుంది. ఇందులో మన అధ్యక్షుడిగా వ్యవహరిస్తున్నటువంటి పవనసుతరాజు గారి ఆధ్వర్యంలో ఇప్పటికే చాలా చక్కని కార్యక్రమాలు నిర్వహించేసి ముప్పై ఐదు వేల మందికి వాళ్ళు సేవలు అందించడం జరిగింది. దాంట్లో తొమ్మిది లక్షల విలువ అయినటువంటి సేవా కార్యక్రమాలు చేసినారు. తర్వాత దాంట్లో వీల్స్ అండ్ వీల్స్ అనేటువంటి కార్యక్రమం కింద మన సివిల్ హాస్పిటల్లో పేషెంట్తో పాటు వచ్చేటువంటి బంధువులకి దాదాపు ఇరవై ఐదు వేల మందికి వీరు ఉచిత ఆహారాన్ని అందించడం జరిగింది.